బేహద్ పరమ జ్ఞానం, పరమశాంతి. చంద్రుని యొక్క ప్రభావం మనుషుల మనసు పైన ఉంటుంది. చంద్రుడిని మనసు కారకుడని అంటారు. జ్యోతిష్య శాస్త్రవేత్తలు చెప్తారు, చంద్రుడు భూమికి దగ్గరగా ఉన్నప్పుడు చంద్రుడు పౌర్ణమి రోజున పెద్దగా కనిపిస్తాడు. ఎంత పెద్దగా కనిపిస్తే అంత ఎక్కువ ప్రభావం భూమి పైన ఉన్న జలం పైన పడుతుంది. జలతత్వం ఫ్లెక్సిబుల్ కాబట్టి జలతత్వంపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. వాయుతత్వం పైన కూడా ప్రభావం చూపుతుంది. జలతత్వం ప్రభావితం అయినప్పుడు జలతత్వం స్థూలమైంది కాబట్టి అది వాయుతత్వాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. వాయుతత్వం ప్రభావితం అయితే దానిలో ఉన్న ప్రతి వస్తువుపై ప్రభావం చూపుతుంది. ఎందుకంటే వాయువులో ఆకాశం ఉంది కాబట్టి ఆకాశంలో కూడా మార్పు జరుగుతుంది. ఎందుకంటే వాయువు జలతత్వాలతో రియాక్షన్ జరుగుతుంది. చంద్రుడిని మనసుకు కారణమని ఎందుకంటారు? మనసుపై ఇది చాలా రియాక్షన్ చేస్తుంది. నేరుగా మనసులోకి వెళ్ళదు కదా. చంద్రుడి ఆకర్షణ శక్తి అనగా దీన్ని మనం సైన్స్ భాషలో గ్రావిటీ ఫోర్స్ అంటాం. ఆ చంద్రుడి గ్రావిటీ ఫోర్స్లో ఏ తత్వం ఉంటుంది? అది జలం వాయుతత్వాలలో కూడా ప్రభావితం చేస్తుంది కాబట్టి అది ఏ తత్వం? తత్వాలపైన ప్రభావం చూపుతుందంటే అది పరమ తత్వమే అవుతుంది. ఆ పరతత్వం స్వల్పమైన ప పర ఆకాశతత్వం కావచ్చు. ఎందుకంటే జలం వాయుతత్వాలను ప్రభావితం చేయగలిగేది ఆకాశతత్వం. ఆకాశతత్వంలో స్వల్పమైన పర ఆకాశం ఉంటుంది. ఎక్కడైనా ప్రతిక్రియ వచ్చినప్పుడు అది పరాకాశం కారణంగా వస్తుంది. సూర్యుని గ్రావిటీ అయినా అదే. గ్రావిటీ అంటే పరం ఆకాశం. ఎందుకంటే ఆకాశతత్వం మూలం లోపల పరం ఆకాశం ఉంటుంది. ఆ పరం ఆకాశమే స్థూల ఆకాశానికి మూలం. స్థూల ఆకాశం స్థూల వాయువు స్థూల జలం పైన ప్రభావం చూపుతుంది. అందువల్ల గ్రావిటీ ఫోర్స్ అంటే పర ఆకాశతత్వం అని అర్థం. వాయుతత్వం కూడా ఉంటుంది కాబట్టి వాయుతత్వాన్ని ప్రభావితం చేస్తుంది. వాయుతత్వం ప్రభావితం అయితే మాత్రం తప్పకుండా ఆకాశతత్వం కూడా ప్రభావితం అవుతుంది. ఆకాశతత్వం అంటే మనసు. స్థూల మనసు అంటే స్థూల ఆకాశతత్వం. స్థూల మనసు ఆవరణ కారణ శరీరం. ఆ కారణ శరీరంపై ప్రభావం పడుతుంది. జలతత్వంపై ఎక్కువ ప్రభావం ఉంటుంది. భూతత్వంపై చాలా తక్కువ లేదా లేనట్లే ప్రభావం ఉంటుంది. జల వాయు ప్రభావం ఆకాశతత్వంపై పడుతుంది. ఆకాశతత్వం అంటే కారణ శరీరం. కారణ శరీరం ప్రభావం నేరుగా మనసుపై పడుతుంది కాబట్టి మనసు ప్రభావితం అవుతుంది. అందువల్ల మనసు ఎంతగా ప్రభావితం అవుతుంది అంటే కొన్ని సందర్భాలలో కొంతమందికి అది తీవ్రమైన స్థాయిలో ప్రభావం చూపిస్తుంది. పిచ్చితనం, మానసిక సమస్య, అసమతుల్యత కూడా రావచ్చు. పరం శాంతి.